ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గురించిన తెలివియే వివేచనకు ఆధారము అనే వాగ్దానం ఇచ్చాడు. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుడిని అన్నప్పుడు దేవుడు ఏ వాగ్దానం ఇచ్చాడు. వెంటనే స్టేటస్ పెట్టిన చూడండి ఇక్కడ. అవునండి, అనుదినము కూడా నా గడప వద్ద కనిపెట్టగా నా ద్వార బంధముల వద్ద కాచుకుని నా ఉపదేశం విన్న వారు ధన్యులు అంటున్నారు కానీ దేవుడు. అవునండి, మనం ప్రతిదినము కూడా మరి అర్ధరాత్రి లేచి నేను ప్రార్థన చేస్తాను వాగ్దానం ప్రభు అని, ఎందుకంటే నన్ను కన్న వాటిని విన్న వాటిని ఆయన అందరికీ తెలియచేయమన్నారు అనమాట. అందుకని నేను ప్రతిదినము కూడా మరి వాగ్దానం కోసం కనిపెట్టి ప్రార్థన చేస్తానండి. అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మళ్ళీ ప్రార్థన చేస్తాను అనమాట. దేవుడిని అడుగుతామంటే దేవుడు ఈరోజు వాగ్దానం ఏంటని అడిగినప్పుడు దేవుడు వాగ్దానం చేస్తారండి. అర్ధరాత్రి వెంటనే స్టేటస్ పెట్టుకుంటే తర్వాత తర్వాత యూట్యూబ్లో పెడతాను అనమాట. ఆ విధంగా దేవుడు అనేకసార్లు మరి సేవ చేయమని ఆయన మాట్లాడుతున్నారు అనమాట. అందుకని ఈ విధంగా మరి సేవ చేస్తాను ప్రభువా అని నేను ఇట్లా చేస్తున్నానండి. అయితే దేవుడు మరి పెద్ద పొలంలో తీసుకెళ్ళి కోతంత నువ్వే కోయమ్మ అని చెప్పేసి కోతకు కోసేటవారు కోతంత విస్తారమైన కోసేటవారు కరువు అయినని చెప్పేసి వాగ్దానం ప్రకారం నన్ను ఆ విధంగా దర్శన రూపంలో దేవుడు స్వరం ద్వారా మాట్లాడి సేవ కోతంత నువ్వే 3 సార్లు మాట్లాడినప్పుడు ప్రభు నాకు జాబ్ కావాలి, ప్రభు జాబ్ ఇస్తే ఎక్కడికి వెళ్తే అక్కడ నాకు సాక్ష్యం చెప్పుకుంటానని నేను 3 సార్లు కూడా అదే సమాధానం చెప్పినప్పుడు దేవుడు అట్లాగే మరి 30 రోజులు ఉపవాస ప్రార్థన చేసి 30 రోజున ఖచ్చితంగా కవర్ తీసుకొచ్చి చేతిలో పెట్టి ఇదిగమ్మ జాబ్ అని ఇచ్చారు. అలాగే జాబ్ ఇచ్చారండి. ఎక్కడికి వెళ్తే అక్కడ నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనమాట నా కొలీగ్స్కి అందరికి కూడా. ఇంకా మరి అలా కాదని ఇంకా మళ్ళీ మత్తయి 10వ అధ్యాయం అని 3 సార్లు మాట్లాడారండి. తన 12 మంది శిష్యులు పంపిస్తారు కదా సేవ చేయమని, పరలోక సమీపించింది ప్రకటించమని పరలోక గురించి ఆ అధ్యాయంతా 10వ అధ్యాయంతా మరి నాకు 3 సార్లు మాట్లాడారనమాట. అయితే తర్వాత మరలా యెషయా యెషయా అని 3 సార్లు మాట్లాడారనమాట. ఆ విధంగా అనేకసార్లు సేవ చేయమని మాట్లాడుతున్నప్పుడు ఇంకప్పుడు ఇట్లా ఇట్లా యూట్యూబ్లో పెడుతున్నానండి. దేవా నీవే వాగ్దానం ప్రభు, ప్రతిరోజు నాకేం చెప్పాలో తెలియదు కదంటే ఆయనే వాగ్దానం ఇస్తారండి. ఆ వాగ్దానం నేను అందరికీ ఇలా తెలియజేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ దేవుడు ఏమంటున్నారంటే నన్నే కనుగొన్నవాడు జీవనం కనుగొన్న అంటున్నారు, యెహోవా కటాక్షము వాని మీద కలిగిన అంటున్నారు, నన్ను కొనగలని వాడు తనకే హాని చేసుకున్న అంటున్నాడు, నా యందు మరి నమ్మిక ఉంచేవారు ఏ మేలు కుదిరింది అంటున్నారు, నా ఉపదేశం నిరాకరింపక దాన్ని అవలంబించి జ్ఞానులై ఉండమంటున్నారు, మరి ఇంకేమన్నా నా మార్గంలో అనుసరించేవారు ధన్యులు అంటున్నారు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలము అంటున్నారు. అవునండి, ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉంటే మనకి తెలివి, జ్ఞానం, వివేకం, బుద్ధి సర్వసంపదలు ఆయన యందే గుప్తలు ఆయన అనమాట. ఆయన్ని కలిగి ఉంటే చాలంటండి. ఆయన యెడల భయభక్తులు కలిగి ఉంటే ఆయన తెలివి జ్ఞానం ఇచ్చేదేవుడు అనమాట. మనకి ఇచ్చిన ఇచ్చే దేవుడు అనమాట. ఆయన వల్ల మనకు దీర్ఘాయువు కూడా కలుగుద్ది అనమాట. మనం జీవించిన సంవత్సరాలు అధికం చేసే దేవుడు మన దేవుడు అనమాట. ఆ నీతి మన తల మీదకి ఆశీర్వాదం వస్తాయి అనమాట. ఇంకా ఆయన వాక్యం మనం బతికిస్తుంది, మన బాధల్లో మనకు నెమ్మది కలిగిస్తుంది అనమాట. తనకు మొరపెట్టే వారు, తనకు నిజంగా మొరపెట్టే వారు ఆయన సమీపంగా ఉన్న దేవుడు అనమాట. బాధపరచబడక ఆయన న్యాయం తీర్చే దేవుడు, ఆకలికొన్న వారికి ఆహారం తెచ్చే దేవుడు అనమాట. ఈ విధంగా ఏదైనా వాగ్దానం మరి ఎవరి మనసు అయితే దాని మీద అనుకుంటుందో వాళ్ళందరినీ పూర్ణ పూర్ణ శాంతి కలుగ చేసే దేవుడు మన దేవుడు. సమస్యలు బలపరిచే దేవుడు, శక్తిహీనుల బలాభివృద్ధి కలుగ చేసే దేవుడు అనమాట. భయపడకు, నేను దేవుడైన దేవుడు పడకు, నేను బలపడతాను, నీ సహాయం చేయవాడిని నేనని చెప్పేసి ఏదైనా మాట దేవుడు ఏదైనా వాగ్దానం అందరి జీవితంలో నెరవేరని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఘనమైన నామానికి స్తుతి స్తోత్రం తండ్రి. అందమైన ప్రపంచం ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డ అవసరం తెచ్చండి, అక్కడ దొరుకుతున్న కొడుకులు తెచ్చండి. చంటి బిడ్డలు మంచి ఎరిగి శైలి దేవుడు, నిరుద్యోగులు ఉద్యోగాలు దయచేయండి. ఆది ప్రశ్న వరకు ఆది సాయం దయచేయండి. అనారోగ్యం స్వస్థపరచండి. వేదనలు దుఃఖం ఆలోచన కుంగిన వారిని లేతండి. లక్షల లక్షల దయచేయండి. మీ రాని మీ లక్ష్యానికి మీ అందరూ సిద్ధపడ్డ కృప చెప్పమని, ప్రభు ఉండే భాగ్యం దయచేయమని మా ప్రభు ప్రియుడు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మేము దిన ప్రార్థనలో మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకొని మనం చేసుకుంటున్నానండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.